గంగాల బండెల్లి పోవంగా బండిల మీనానా ముందెల్లి పోవంగానా నలుగురు బిడ్డలారా నాకడ్డం వచ్చినారా. అయ్యో ఓ బాపు, బాపు భిక్షపతి, మన ఇల్లు గీడున్నదే, మన జాగ గీడున్నది, గటెడు పోతున్నవా? గటెడు పోతున్నవే నలుగురు బిడ్డలారా, నువ్వెల్ల వదిలిపెట్టి అయ్యో బిడ్డలారా నేను అట్టిగా పోతలేను. అడగట్టి పేడగట్టి పేడల్ల వండబెట్టి కుమ్మరింటి కుండతోటి మాదిగింటి డప్పుతోటి నలుగురు మొయ్యంగానే 10 మంది ఏడవంగానే నేను కట్టిన విల్లు విడిసి ఆలి పిల్లలు వదిలి ఆ నేనెళ్ళిపోతా ఉన్నా. నా బిడ్డ వెంకటవ్వ బాబెళ్ళిపోతున్నాడు, కట్టిన విల్లు వదిలి నువ్వెళ్ళిపోతివానే నా బిడ్డ అనితవ్వనే, నువ్వెళ్ళిపోతివానే నా బిడ్డ లక్ష్మవ్వ, నా బిడ్డ కంసలియవ్వ, నా నేనెళ్ళిపోతా ఉన్నా. మీ బాబు బాధపడి మిమ్మల్ని చదువుకున్నాడయ్యా. అయ్యో బిడ్డలారా, అట్టి కడుపుతోటి ఉండి మీ కళ్ళ రింపినానా, నేనెళ్ళిపోతా ఉన్నా. ఎండకు ఎండి బిడ్డ, వానకు తడిసి బిడ్డ, రెక్కలు ముక్కలైనా ఆ ముక్కలు వేసుకొని నేనెళ్ళిపోతా ఉన్నా. పాపకార్యముడురా నన్ను పాపుకొని కొంటవా. అయ్యో బిడ్డలారా, నా కొడక రాజన్న, కొడక కనకరాజు, నేనెళ్ళిపోతా ఉన్నా. మీ అక్కలు చెల్లెళ్ళురా, బుక్కెడు బువ్వల్లురా, ఓరి నలుగురు కొడుకులారా, నలుగురు బిడ్డలారా, మీ అన్నదమ్ములు ఉంటారు బిడ్డ. ఓ కొడక, అక్క కన్నా ఎనక తీరి పుట్టినవు రాజు, కొడక కనకరాజు, నీకు చెల్లెళ్ళు ఉంటాను కొడక. ఎన్నడ నావన చూద్దనా అని బిడ్డో, అక్కలు చెల్లెళ్ళు మీ ఇళ్ళ పంటి వద్ద కొడక, ఎన్నడైనా గాని కొడక బుక్కెడు పువ్వుల్ల గాని కొడక, మీ భూములొల్లు కాదు జాగలొల్లు కాదు కొడుకో. మీరు ఆ చెల్లెళ్ళ కక్కలకు అన్నం పెట్టేకాడ మీరు ఏదన్నా బాధపడేరు కొడక. కాళ్ళకి నీళ్ళు ఇచ్చి కష్ట సుఖం అడిగితే మా అన్నదమ్ములు ఉంటే మా కష్ట సుఖం అడిగిందా అని అత్తగారి ఇళ్ళల్లో గొప్ప చెప్పుకుంటారు. మీ అవ్వ ఉన్నంతసేపు నలుగురు బిడ్డలారా, మీరు మీ అవ్వను చూసుకొని పోండి. మీ అవ్వ ఉన్న కాడికి ఆ రోజున మీ అవ్వ ఉన్న తల్లి కాలం వేసి అవతల పడ్డదంటే బిడ్డలార కానాడు మీకు పుంటి కూరలు తిన్నా పుట్టి నీళ్ళు వాసిపోతారా బిడ్డ. బిడ్డ ఇద్దరు కోడళ్ళు, కోడల లతవ్వనే, కోడల శిరీషవ్వ, ఆడిబిడ్డలత్త బిడ్డ, మీరెల్లా అరుచుకోండి. ఏదన్నా మాట అంటే వాళ్ళు మీ కడప దొక్కరవ్వా. మీరు అక్క చెల్లెల రీతు మీరెల్లా ఉండుని బిడ్డ. నేనెళ్ళిపోతా ఉన్నా. బాబు భిక్షపతి, బండేడు కట్టెల్లనే నీకు పక్కలెట్ల వందనా, నిద్రెట్ల పడుతున్నదే? నీ బిడ్డలం వచ్చినాము, మేము ఎదురెల్లా చూడబడితే. ఓ నాయనా, నీ బిడ్డలం వచ్చినాము, నీ ఇంటికి వచ్చి మేము సిలికల గుంపోలకి చిన్నవై మా నాయన లేడా అని మేము ఎదురు చూస్తున్నాము నాయనా. ఎప్పుడు అత్తవు, ఏనంగా వత్తవు? ఈ బిడ్డల కంటే బలము నీకే బలగం దొరికింది. ఏ బలగాన కలిసినావు? ఏ బలగాన కలిసినావు? ఏ బంధుకు దొరికినావు? ఇల్లల్లి తరుమంగానే ఇల్లల్ల చిన్నవాయే. నలుగురు బిడ్డలారా, నలుగురు బిడ్డలారా, మనమరాళ్ళు మనమల్లు, నేనెళ్ళిపోతా ఉన్నా. నా బిడ్డ బిడ్డలారా, మీ తాత పండు కొడిసే ఏనంగా వద్దవాని అయ్యా పువ్వులెన్న కోసినాడు. పూజకు వందమాయే. చక్కని గల్లా పవిత్రమైన జీవి.